ఘనంగా 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు కర్నూలు బీజేపీ జిల్లా కార్యాలయం నందు కర్నూలు జిల్లా ఉపాధ్యక్షులు యోగానంద్ మరియు కర్నూలు అసెంబ్లీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ సూర్యప్రకాష్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఇక కార్యక్రమంలో వారు మీడియాతో మాట్లాడుతూ ప్రజలందరికీ అలాగే పార్టీ కార్యకర్తలకు పేరు పేరున గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే 2.5లో ప్రస్తుతం ప్రభుత్వంతో విసిగిపోయి ఉన్న ప్రజలు రానున్న సార్వత్రిక ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్తారని, మంచి జరగాలంటే ప్రజలకు న్యాయం పరిపాలన జరగాలంటే కేవలం అది బీజేపీతోనే సాధ్యమవుతుందని కేంద్రంలో నిరూపించామని, ఒక్కసారి అవకాశం ఇస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా అభ్యుదయ పరిపాలన చేసి చూపిస్తామని వివరించారు. ఇక కార్యక్రమంలో ఎస్సీ మోర్చా అధ్యక్షులు శ్రీను, మైనారిటీ అధ్యక్షులు నూర్ అలీఖాన్, కర్నూలు జిల్లా మహిళా మోర్చా అధ్యక్షురాలు మాలతి, సుజాత, గోవిందు తదితర నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈనాటి బీజేపీ వరకు సామాన్య కార్యకర్తగా నేను పనిచేస్తూ వచ్చాను. ఆ పోస్టులో ఎవరైనా లేకుంటే నేను ఉండబోతాను. ఆ పోస్ట్ ఎవరైనా వస్తే మామూలు కార్యకర్తగా ఇలా అనేక సంవత్సరాలు పనిచేస్తూ వచ్చాను. జనసేన నుండి బీజేపీ 75 సంవత్సరం తర్వాత బీజేపీలో ఏది బాధ్యత తీసుకోకూడదనేది పార్టీ నిర్ణయం మేరకు 70 తర్వాత ఏ బాధ్యతలు లేదు.
మీ పేరు?
నాగప్ప.
సందర్భంగా మనము జిల్లా పార్టీ ఆఫీస్ అయిన బీజేపీ ఆఫీస్ నందు మనం జెండా ఎగురవేయడం జరిగింది. ఈ సందర్భంగా మన బీజేపీ కుటుంబ సభ్యులు అందరూ పాల్గొని ఈ జెండా వందన కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ గా జరపడం జరిగింది. మనము ఇక్కడ ముఖ్య అతిథిని గుజరాతీ నాగప్ప గారిని పిలవడం జరిగింది. ఆయన 1962వ సంవత్సరం నుంచి ఈ జనసంఘ్లో ప్రధాన కార్యదర్శిగా పనిచేయడం జరిగింది. ఆయనని ఇక్కడ పిలిచి ఇతన్ని మనకి ఈరోజు గణతంత్ర సందర్భంగా ఆయనతో ఫ్లాగ్ హాయిస్టం చేయడం చాలా గర్వకారణము అని నేను తెలియజేసుకుంటే ఇక్కడికి వచ్చిన అందరూ సభ్యులకి అందరికీ నా నమస్కారం.
భారత్ మాతాకి. ఈరోజు మనము 75వ గణతంత్ర దినోత్సవాలు ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది. యావత్ భారతదేశం అంతా ఈరోజు రాజ్యాంగం 1950 సంవత్సరము నవంబర్ 26వ తేదీన అమల్లోకి వచ్చింది. అదే రకంగా జనవరి 26వ తేదీన రాజ్యాంగాన్ని సంపూర్ణంగా అమలు పరిచిన రోజు ఈ రోజు ఏదైతే ఉందో రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి సావరిన్ సోషలిస్ట్ అండ్ డెమోక్రటిక్ అనే నిదానంతో ఏదైతే ఉందో భారతదేశంలో ఉండే ప్రజలందరికీ సమాన హక్కులు కల్పిస్తూ రాజ్యాంగాన్ని నిర్మించడం జరిగింది. ఇలాంటి రాజ్యాంగాన్ని ప్రతి ఒక్క భారతీయుడు గౌరవిస్తూ ఈ రోజు మనం గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవడము, అదే రకంగా ఈ జెండాని ఎగరవేయడము, జిల్లా పార్టీ కార్యకర్తలను ఎగరవేయడము నిజంగా ఈ రోజు ఎంతో శుభమైన దినోత్సవము. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి జై. నా పేరు కేఎస్ భగత్, జిల్లా కార్యదర్శి.